పోడేటి వెంకట్ గౌడ్ ట్రస్ట్ సేవలు అభినందనీయమని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు. ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని కేసీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్ కుటుంబ ఆత్మీయుల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. పోడేటి వెంకట్ గౌడ్ ట్రస్ట్ చైర్మన్ సతీష్ గౌడ్, సాయిరాం గౌడ్లకు శుభాశిస్సులు అందించి భవిష్యత్తులో పోడేటి వెంకట్ గౌడ్ సేవలను సమాజంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్లి సేవలు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా పలువురు నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేసి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, లక్షెట్టిపేట మాజీ municipal chairman Nalmas Kantaiah, Nadipelli charitable trust chairman Vijit Babu, మాజీ కౌన్సిలర్లు ఓరుగంటి శ్రీకాంత్, మెట్టు రాజు, కళ్యాణి, సిహెచ్ రాజన్న, కోఆప్షన్ నూనె ప్రవీణ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, శ్రీకాంత్, చాంద్, పలు గ్రామాల ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఇంతమంది యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటున్నటువంటి పొడేటి శ్రీనివాస్ గౌడ్ అభినందనీయుడు. పెద్దలందరూ కూడా తమ ప్రసంగాల్లో భవిష్యత్తులో కూడా పొడేటి శ్రీనివాస్ గౌడ్ కాకుండా వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు కాబట్టి చదువుతో పాటు సంస్కారము, సంపాదన ఈ మూడు ఉన్నాయి కాబట్టి ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి పొడేటి యొక్క ఫ్యామిలీని లక్ష్యంగా ఒక ఆదర్శనీయమైనటువంటి పొడేటి కుటుంబంగా తీర్చిదిద్దడానికి సమిష్టిగా తండ్రి, కొడుకులు, పిల్లలు, భార్య, వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి పెద్దలు సూచించారు. వాళ్ళ సూచనను నిర్వర్తించడానికి.
మిత్రుడు మెట్రాజు ఎంతో కృషి చేశాడు.
ఇంకా ఇచ్చాడు. అమ్మ ఫోన్ పైకో. అమ్మ పోరు మీరు పోయే పోరు.
రమ్మనండి ఐదుగురు, మీరు ఐదుగురు ఉండండి.
సా సార్ సార్. ఓకే.
చేస్తుంది. అందరు హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఈరోజు కోటేటి శ్రీనివాస్ గౌడ్ ఎక్స్ వైస్ చైర్మన్ వారి కుమారుని బర్త్డే సందర్భంలో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరొక కుమారుడు విదేశాల ఉన్నత విద్య అభ్యసించి తిరిగి వచ్చిన సందర్భంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కార్యక్రమం ఉద్దేశం వల్ల గతంలో శ్రీనివాస్ గౌడ్ తన పేరు మీద వెంకగౌడ్ ట్రస్ట్ పెట్టి మరి ఎందరికో సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు కొడుకు బర్త్డే కాబట్టి భగవంతుడి దయ వల్ల తండ్రి అడుగుజాడలో నడుస్తూ తండ్రి చెప్పిన విధంగా నలుగురికి మానవ సేవ మాధవ సేవ అనే దిశగా నలుగురు సహాయం చేసే ఉద్దేశం కార్యక్రమం పెట్టిన సందర్భంలో మరి పేదలకు దాదాపు ఒక నలభై మందికి చీరలు ఇచ్చే కార్యక్రమం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాకుండా మంచిగా మన ఏదో లక్ష్మీపేటలో గుట్ట మీద స్వయంగా వెలిసిన మన దేవాలయ నిర్మాణం కోసం కూడా తాను కుటుంబానికి కష్టపడుతున్నాను. భగవంతు దయ వల్ల అది కూడా కోరిక నెరవేరాలి, బ్రహ్మాండంగా గుడి కావాలని కోరుతున్నాను. ఈ సందర్భంలో ఏదైతే కోడేటి శ్రీనివాస్ గౌడ్ కుటుంబ సభ్యులందరికీ భగవంతుడు నిండుగా నూరేళ్ళు ఆయుష్ ఇచ్చే దిశగా ఆ ముక్కోటి దేవతను కోరుకుంటూ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం.
మున్సిపాలిటీ లోపల మరి మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, పెద్దలందరి ఆశీర్వాదంతో ఈనాడు మేము ఈ స్థాయిలో ఉన్నాం. ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, నేను లక్షెట్టిపేటలో మరి ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడినే, మీలాగనే. ఆ పేద కుటుంబం నుంచి వచ్చినప్పుడు మా తండ్రి గారు నాకు ఒక క్రమశిక్షణ అయితే గట్టిగా నేర్పారు. ఆ క్రమశిక్షణ పట్టుకొని నేను ఇంతవరకు మరి మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు పోవడం జరుగుతుంది. రెండు వేల ఒకటో సంవత్సరంలో ప్రజాసేవలో భాగంగా ఆనాడు ఒక వార్డు మెంబర్గా పోటీ చేసి మరి ఉప సర్పంచ్గా మీ అందరి ఆశీస్సులతో ఆనాటి నుంచి మరో పర్యాయం కూడా ఉప సర్పంచ్గా చేయడం, మరి పెద్దలు దివాకర్ రావు గారి ఆశీస్సులతో పోయినసారి మరి మున్సిపల్ వైస్ చైర్మన్ గా కూడా చేయడం, పార్టీ ప్రెసిడెంట్ గా చేయడం, మరి మీ అందరికీ ప్రజాసేవ చేసేటువంటి అవకాశం నాకు ఆ భగవంతుడు కల్పించినందుకు చాలా సంతోషపడుతున్నాను. నేను ఒక రెండే నమ్ముతాను. ఒకటి, నాకు మా తండ్రి గారు చెప్పారు, ఏదైనా పేదవాళ్ళకు మనం సహాయం చేయడం మన ధర్మం అని చెప్పేసి. మరి నేను ఆ పేదతనం నుంచి కూడా వచ్చాను కాబట్టి ఈ పేదలకు సహాయం చేయడం మానవ సేవే మాధవ సేవ అన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మా నాన్నగారు మరి పదహారులో చనిపోయిన వెంటనే వారి ఆశయాల మేరకు మా యొక్క ట్రస్ట్ను ఏర్పాటు చేసి అప్పటి నుంచి మాతోని చేతనైనటువంటి చిరు చిరు సహాయ సహకారాలు చేసుకుంటూ, మరి అంతేకాకుండా మరి మాధవ మానవ సేవే కాదు, మరి మా నాన్నగారి కోరికైనటువంటి మాధవ సేవ కూడా ఒకటి ఉండే ఆ రోజులలో. ఏదంటే లక్షెట్టిపేటలో ఎక్కడో మరి పురాతనం నుంచి ఒక స్వయంగా వెలిసినటువంటి లక్ష్మీ వెంకట నరసింహస్వామి టెంపుల్ మనకు తెలిసిందే. ఆ ఆలయ నిర్మాణం కూడా ఒకటి చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో గత సంవత్సరం కాలం నుంచి ఆ ఆలయ నిర్మాణానికి కూడా మరి కూడుకోవడం, అంటే ఏది ఏమైనప్పటికీ నా ఆశయం వల్ల ప్రజలకు మొదటగా మానవ సేవ, తర్వాత మాధవ సేవ ఈ రెండు కూడా లక్ష్యంగా పెట్టుకున్నాను. మరి దానికి తోడుగా నా కుటుంబ సభ్యులందరూ కూడా మరి తండ్రి గారి అడుగుజాడల్లోనే నడుచుకుంటూ ఉండాలని, రాబోయే రోజులలో కూడా ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమం చేయడానికి నాకు పెద్దల సహకారం, మీ ప్రజల సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శ్రీనివాస్ గౌడ్ నా చిన్నప్పటి నా సొంత క్లాస్మేట్. వాడు చిన్నప్పటి పేదరికంలో ఉన్నా కూడా ఈరోజు తన కష్టంతో అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు పిల్లల్ని కూడా ఉన్నత స్థాయికి తీసుకువచ్చి ఈరోజు సమాజ సేవలో తన వంతు కృషిగా ఎంతో కొంత సేవ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సతీష్ గౌడ్తో సహా వారి ఇద్దరు కొడుకులు కూడా, ఇతర ఇద్దరు కొడుకులు కూడా మంచిగా తన తండ్రి జాడలో ఎదుగుతూ వారి తాత చెప్పిన యొక్క ఈరోజు వెంకగౌడ్ యొక్క ట్రస్ట్ని పూర్తి స్థాయిలో కొనసాగిస్తూ పేదలకు సేవ చేస్తూ మీ అందరి ఆశీస్సులు మరియు భగవంతుని ఆశీస్సులు వారికి ముగ్గురికి ఉండాలి, శ్రీనివాస్ గౌడ్కు అందరికీ ఉండాలని చెప్పేసి వారి కుటుంబ సభ్యులందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం.
పనిచేస్తాడు. ఈయన కూడా బ్రహ్మాండంగా సంపాదించాలి. మీరందరూ కూడా ఇలా వచ్చిండ్రు, వీళ్ళని ఆశీర్వదించాలి. మీరు ఎప్పటి నుంచో శ్రీనివాస్ గారు గారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ పిల్లల్ని ఇంతకుముందే పెద్దలు చెప్పిన త్రిమూర్తులని, వీళ్ళ ముగ్గురికి కూడా, వీళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మీ ఆశీర్వాదం ఉండాలి. పైనుంచి పెద్దల వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వాదం కూడా ఉంది. అనేక సేవా కార్యక్రమాలు ఉప సర్పంచ్ నుంచి, వార్డు మెంబర్ నుంచి, మీకు తెలిసినప్పటి నుంచి కూడా ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు అనేక సేవా కార్యక్రమాలు, పండుగలు వచ్చినప్పుడు కానీ, ముస్లింలకైతే ఆ మధ్య మేము సేవా ప్యాకెట్ వస్తే పాల ప్యాకెట్ అని, చీరలని, ఎవరికి ఆపద ఉన్నా నేనున్నాను ఒక ధైర్యంతో వాళ్ళు ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో, ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఒక కొడుకు బర్త్డే, కొడుకులు ఇద్దరు మంచి బ్రహ్మాండంగా సర్పంచ్ జాబ్ చేస్తుండు. సంతోషమైన కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు మీ అందరినీ కూడా కుటుంబ సభ్యులుగా ఆహ్వానించారు. ఇవాళ చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి. జనరల్గా ఏం చేస్తాం పెళ్లిళ్ళకు మనం కుటుంబ సభ్యులను, దోస్తులను అందరిని పిలుచుకుంటాం కదా. ఈయన కూడా ఇవాళ బాగా సంతోషం వేసింది, పిలవాలనుకున్నాడు. అందుకే మీ అందరినీ కూడా కుటుంబ సభ్యులు లెక్క భావించి మీ అందరికి గిఫ్ట్ ఇచ్చి భోజనం పెట్టి మీ యొక్క ఆశీర్వాదం వాళ్ళ కొడుకులకు కూడా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ దేవుని ఆశీస్సులు మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ, భవిష్యత్తులో మీరు వారు అందరం మన అందరం కూడా ఒక కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కుటుంబానికి.